యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో ఈ స్వరము వింటున్న వారందరికీ కూడా నా నిండు వందనాలు. దేవుడు మనల్ని ప్రేమించాడు, ఈ లోకాన్ని ఇచ్చాడు. ఈ లోకంలో తన మార్గాలను చూపించాడు. కానీ మనిషి ఆ మార్గము గుండా ప్రయాణం చేయట్లేదు. ఎవరి సొంత మార్గములో వారు వెళ్తూ ఉన్నారు. దేవుణ్ణి అడగటలేదు, నాకు దారి చూపించు అని అడగటలేదు. దానివలన సరైన దారిలో మనిషి వెళ్ళలేకపోతూ ఉన్నాడు. భక్తుడైన దావీదు ఒక మంచి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కీర్తనల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం నాలుగవ వచనం ఇలా ఉన్నది, నేను చదువుతూ ఉన్నాను. యెహోవా, నీ మార్గములు నాకు తెలియచేయము, నీ త్రోవలు నాకు తేటపరచము.
తేట.
ఎస్, ఈరోజు ఈ మాటలు వింటున్న మీరును నేనును ప్రజలందరూ కూడా ఈ ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలి? నాకు దారి చూపించు ప్రభువా, నీ దారిలో నడుస్తాను. నీ దారిలో నడిస్తే నాకు నీతి కనబడుతుంది, నీ దారిలో నడిస్తే నాకు యథార్థత కనబడుతుంది. నీ దారి గుండా నన్ను నడిపించు, నీ దారి గుండా నన్ను నడిపించు, నీ దారిలో నేను ఉండటానికి నాకు అవకాశము కలిగించు. దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
మనం ఎలా ప్రార్థన చేయాలి? మరొక భక్తుడు కూడా సొలొమోను, తన కుమారుడైన సొలొమోను కూడా ఒక మంచి ప్రార్థన చేసినాడు. ఆయన, నీ మార్గములో నీతి ఉన్నది, నీ మార్గములో యథార్థత ఉన్నది, నీ మార్గము గుండా నన్ను ప్రయాణంపు చేయి. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనం ఇలా ఉన్నది. అందరూ కూడా వినండి ప్రియులారా, ఎలా రాయబడి ఉంది. నీతి మార్గమునందును న్యాయ మార్గముల యందును నేను నడుచుకొనుచున్నాను నడుచుచున్నాను.
నేను నడుచున్నాను.
ఎలా వచ్చింది?
నీతి
ప్రార్థన చేయటం ద్వారా. నీతి మార్గమునందును న్యాయ మార్గముల యందును నేను నడుచుచున్నాను.
న్యాయ మార్గములందును నేను నడుచుచున్నాను.
అవును, దేవుడు చూపించిన దారి న్యాయమైనది, దేవుడు చూపించిన దారి యథార్థమైనది, దేవుడు చూపించిన దారి పరిశుద్ధమైనది, దేవుడు చూపించిన దారి మేలైనది, దేవుడు చూపించిన దారి జ్ఞానాన్ని ఇస్తుంది, దేవుడు చూపించిన దారి వివేకాన్ని ఇస్తుంది, దేవుడు చూపించిన దారి దైవలోకానికి చేరుస్తుంది. ఆ దారి గుండా మనం ప్రయాణం అవ్వాలి. బైబిల్ అంటూ ఉంది, యెషయా గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనాన్ని మనం గమనిస్తాం. యెషయా గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనం ఇలా ఉన్నది, దయచేసి వినండి. ఈ స్వరము వింటున్న ప్రజలారా, మీరు ధన్యులు.
దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? చదువుతూ ఉన్నాను. ఆ కాలమున సియోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలు వెళ్ళెను.
బయలు
జనములు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి.
మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి. ఆయన తన మార్గముల విషయమై
ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనం ఆయన త్రోవలలో నడుతుమని చెప్పుకుందురు.
చెప్పుకొందురు.
రండి, ఆయన బోధలు నేర్పుతాడు, ఆయన తన దారిని నేర్పుతాడు, ఆయన తన మార్గముల విషయం మనకి బోధిస్తాడు. ఆ రాజ్యము వైపు అడుగులేయడం ఎలాగో నేర్పుతాడు. రండి అని ఒకరోజు అనే రోజు వస్తుంది. ఆ రోజు ఈ రోజే అయ్యి ఉండొచ్చేమో. వస్తావా? దేవుడు మందిరములో దేవుని బోధ ఉంటుంది. దేవుని మార్గాలను దేవుడు తెలియ తెలియజేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. భక్తుడు అంటాడు కదా, నూట పంతొమ్మిదవ కీర్తన ఆ ఇరవై ఏడవ వచనాన్ని మీరు గమనిస్తారు.
హల్లెలూయా.
నూట పంతొమ్మిదవ కీర్తన ఆ ఇరవై ఏడవ వచనము ఇలా ఉన్నది.
నీ ఉపదేశ మార్గమును
బైబిల్ గ్రంథము మాట్లాడుతూ ఉంది. నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచుము, నీ ఆశ్చర్య కార్యములు నేను ధ్యానిస్తాను.
నాకు బోధపరచుము, నీ ఆశ్చర్య కార్యములను ధ్యానించెదను.
నీ ఉపదేశ మార్గము నాకు బోధించు, నీ ఉపదేశ మార్గ దారి చూపించు. నీ ఆ అందులో నేను వెళ్ళినప్పుడు ఆశ్చర్య కార్యాలు నేను ధ్యానిస్తానంటాడు. దేవుడు వాక్యం మనకు నేర్పుతుంది ప్రియులారా. దేవుడు మనకు నేర్పుతూ ఉన్నాడు. మరి మనము చాలాసార్లు దారి తెలియకుండానే వెళ్ళిపోతున్నాం. ఓ మనిషి యోచించు, చీకట్లో నడుస్తున్న నీవు వెలుగులోకి రావడానికి దేవుడు అవకాశం ఇస్తూ ఉన్నాడు. నా బైబిల్ అంటూ ఉంది, యిర్మీయా గ్రంథం ఆరవ అధ్యాయం పదహారవ వచనం ఇలా మాట్లాడుతూ ఉంది. యిర్మీయా గ్రంథం ఆరవ అధ్యాయం పదహారవ వచనం ఇలా రాసి ఉన్నది. యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించండి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనండి, అప్పుడు మీకు నెమ్మది కలుగుతుంది. అయితే వారు మేము అందులో నడుచుకొనమని చెప్పుచున్నారు. రండి, దారి చూపిస్తానని దేవుడు చెప్తుంటే ఆ దారిలో నడిస్తే మీకు నెమ్మది కలుగుతుంది. దేవుడు చూపించిన దారిలో నడిస్తే నెమ్మది కలుగుతుంది. దేవుడు చూపించిన దారిలో నడిస్తే ఆరోగ్యం కలుగుతుంది. దేవుడు చూపించిన దారిలో నడిస్తే వివేకము కలుగుతుంది. దేవుడు చూపించిన దారిలో వెళ్తే నీకు ఆహారము దొరుకుతుంది. దేవుడు చూపించిన దారిలో వెళ్తే నీకు ఉద్యోగము దొరుకుతుంది. దేవుడు చూపించిన దారిలో వెళ్తే పరలోకము దొరుకుతుంది. ఆ దారి గుండా ప్రయాణం అవుతావా, లేక నీ ఇష్టం వచ్చినట్టుగా జీవించి నా ఇష్టం అని బ్రతుకుతూ ఉన్నావేమో దేవుడు అడుగుతూ ఉన్నాడు. ఒకరోజు నీ ముగింపు తర్వాత తీర్పు దినం ఉంటుంది. నేను చూపించే దారిలో నువ్వు రాలేదు బిడ్డ, నువ్వు నువ్వు నేను చూపించిన దారిలో నువ్వు నడవలేదు, నీకు నచ్చిన మార్గంలో నువ్వు వెళ్ళావు అని ఆయన ఒకరోజు నిన్ను తీర్పులోకి తీసుకుని వస్తాడు. జ్ఞాపకం చేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
దేవుడి అందు నమ్మిక ఉంచేవారు ఆయన మార్గములను వెతుకుతారు, ఆయన దారిని వెతుకుతారు, ఆయన బోధలను వెతుకుతారు, ఆయన సత్యాలను వెతుకుతారు, ఆయన న్యాయపీఠం దగ్గరికి వస్తారు, ఆయన మందిరానికి వస్తారు, ఉదయాన్నే వెతుకుతారట. నూట నలభై మూడవ కీర్తన ఎనిమిదవ వచనం, నూట నలభై మూడవ కీర్తన ఎనిమిదవ వచనం ఇలా ఉన్నది. బైబిల్ చెప్తూ ఉంది, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము, నీ వైపు నా మనసునే ఎత్తుకొనుచున్నాను, నడవవలసిన మార్గము నాకు తెలియజేయము, నడవలసిన మార్గము నాకు తెలియచేయి, నేను అందులో ప్రయాణమవుతాను.
నీ యందు నమ్మిక ఉదయమున నాకు వినిపింపుము, నీ వైపు నా మనస్సును నేను తెలియజేయము.
నీ కృపతో నింపు నాయన. ఈరోజు చీకటి బ్రతుకులు వెలుగునిచ్చేది ఆయన. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దారి తెలియని కారు చీకటిలో బ్రతుకే భారమై నలిగిపోతిని, దారి తెలియని కారు చీకటిలో బ్రతుకే భారమై నలిగిపోతిని, నీతి సూర్యుడా ఎదలో ఉదయించి బ్రతుకే వెలుగులో నింపిన యేసయ్యా, నీతి సూర్యుడా ఎదలో ఉదయించి బ్రతుకే వెలుగులో నింపిన యేసయ్యా, నిన్ను తలచి నన్ను నేను మరచి నీ సాక్షిగా ఇలా నే బ్రతుకుచుంటిని, నిన్ను తలచి నన్ను నేను మరచి నీ సాక్షిగా ఇలా నే బ్రతుకుచుంటిని, యేసయ్యా నీ కృపలేకనే బ్రతకలేను, యేసయ్యా నీ కృపలేకనే బ్రతకలేను, నిన్ను తలచి నన్ను నేను మరచి నీ సాక్షిగా ఇలా నే బ్రతుకుచుంటిని.
అవును, చీకటిలో ఉన్న నాలాంటి జీవితాన్ని వెలుగైన తన మార్గములో నడిపించాడు. ఈ మాటలు వింటున్న వారులారా, ఒకవేళ చీకటి నిన్ను అలుముకుందేమో, నువ్వు వెళ్తున్న దారి చీకటేమో, అనగా చీకటి అనగా నువ్వు తాగుడికి బానిస అయిపోయావేమో, వ్యభిచారానికి బానిస అయిపోయావేమో, జోదానికి బానిస అయిపోయావేమో, సోమరితనం నిన్ను ఏలుబడి చేస్తుందేమో, పని పాట లేకుండా తిరుగుతూ ఉన్నావేమో, ఏ మార్గము లేకుండా దిక్కుమాలిన జీవితాన్ని అనుభవిస్తున్నావేమో, ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు ఆహ్వానిస్తున్నాడు, నన్ను వేడుకు నీకు దారి చూపిస్తాను, నా దారిలోకి రా, నా మార్గము చూపిస్తాను. నా దేవుడు ఈరోజు మనందరికీ పిలుస్తున్నాడు, వస్తావా ఈ దారిలోకి? యేసును నమ్మటం అంటే మతము నమ్మటం కాదు, మనసు మార్చుకోవటం. మతము ఆయనకు అవసరం లేదు బిడ్డ. మతము మనుషులు పెట్టుకున్నారు, కులము మనుషులు పెట్టుకున్నారు. ఆయన దారి చూపించే దేవుడు. బైబిల్ చెప్తూ ఉంది, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా వైకుంఠాన్ని చూస్తారు. అవును, ఈరోజు అడుగుతావా వైకుంఠానికి దారి ఎటని? అడుగుతావా వైకుంఠానికి వెళ్ళాలంటే ఏమిటి దారిని? మోకాలు వేయి, ఓ చిన్న ప్రార్థన చేయి, వైకుంఠానికి దారి నేర్పు ప్రభువా అని నువ్వు ప్రార్థించగలిగితే ఆ దారి చూపిస్తాడు. నీ బ్రతుకు దారి లేదా అడుగు, నా బ్రతుకు దారేంటి చూపించి అడుగు. నా బిడ్డల భవిష్యత్తు ఏమిటో ప్రభువా, నా బిడ్డలకు దారి చూపించని అడుగు చూడు. నా ప్రభు నీతో మాట్లాడతాడు. ఆయన అందరికీ దేవుడు. ఆయన ఒక మతానికి కాదు, ఒక కులానికి కాదు, ఒక వీధికి కాదు, ఒక సంఘానికి కాదు, ఒక వ్యవస్థకు కాదు, ఒక డినామినేషన్కి కాదు. అందరికీ ఆయన ప్రభువై ఉన్నాడు. ఆ ప్రభు మార్గం నీకు దొరుకునుగాక. ఈ మాటలు విన్న వారందరికీ రక్షణ దొరుకునుగాక. ఆయన శక్తి మీరు అనుభవించుదురుగాక. మీ ఇంటిలో శుభము కలుగునుగాక. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం, ఆమేన్. దేవునికి స్తోత్రం.